గురు, నీకు ఒక జోక్ చెప్తాను వింటావా? ఒక బుడ్డోడు వాడి బామ్మ దగ్గరికి వెళ్ళి, బామ్మ బామ్మ నీ స్కిన్ ఎందుకు ఇంత లూజ్ అయిపోయింది అని అంటే, ఆ బామ్మ నవ్వుకుంటూ, ఇదో ఆ ముసలోడు చేసిన మొండి సరసం వల్ల అని నవ్వుకుందంట. నీకు ఇంకో జోక్ చెప్తాను. ఒక బుడ్డోడు వాడి ముసలావిడి దగ్గరికి వెళ్ళి, బామ్మ బామ్మ నీ తోలెందుకు ఇంత లూజ్ అయిపోయింది అని అడిగితే, ఆ బామ్మ నవ్వుకుంటూ సిగ్గుపడుతూ, ఇదో ఆ ముసలోడు చేసిన మొండి సరసం వల్లే లూజ్ అయిందని చెప్పి నవ్వుకుందంట. ఏంటి పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? ఒకటే జోక్కి ఎన్నిసార్లు నవ్వుతారు అని అనుకుంటున్నారా? మరి ఒకటే జోక్కి ఇన్నిసార్లు నవ్వనప్పుడు ఒకటే బాధ మనసులో పెట్టుకొని ఎన్నిసార్లు ఏడుస్తూ ఉంటావు? గట్టిగా ఏడిచి ఒక్కదాంతోనే వదిలే. పదే పదే దాన్ని పట్టుకొని నువ్వు స్టాప్ అయిపోతే ఇంకా నీకు జర్నీ అనేది ఉండదు. ఆలోచించు.